Hello friends, welcome to my channel. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి స్కీమ్, ఈ స్కీమ్ కింద ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. అలాగే అప్లై చేసుకునేందుకు కూడా వెబ్సైట్ అయితే అందుబాటులోకి వచ్చేసింది. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. సో మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ అప్డేట్ అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్ అనిపిస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు అడుగులు వేస్తోంది. ఇప్పటికే తల్లికి వందనం డబ్బులు విడుదల చేసి సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని, దీనిలో భాగంగానే మహిళలకు శుభవార్త చెప్పేసి పద్దెనిమిది నుండి మహిళల ఖాతాలోకి అయితే పద్దెనిమిది వేల రూపాయలు అయితే సిద్ధమవుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధికారంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను హామీలలో భాగంగా ఈ యొక్క పథకాన్ని ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించింది. సో ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఆడబిడ్డకి పదహైదు వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అందించేందుకు సిద్ధంగా ఉంది. ప్రతి మహిళ ఆర్థిక స్వాతంత్రం కల్పించేందుకు ఈ పథకం ద్వారా మహిళలను ఆదుకోవటం ఈ పథకం యొక్క ముఖ్య లక్షణం. సో దీని ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది మధ్య వయసు ఉన్న ప్రతి మహిళకు ప్రతి మహిళకి నెలకి పదహైదు వందల రూపాయలు వారి ఖాతాలోకి అయితే జమ చేయనున్నారు. త్వరలోనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు అప్డేట్ అయితే అందింది. మహిళలను ఆర్థికంగా మద్దతు ఇవ్వటమే కాకుండా వారి కుటుంబ ఆదాయాన్ని పెంచడం లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. త్వరలోనే అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. పద్దెనిమిది నుండి బీపీఎల్ కుటుంబాలకు చెందినటువంటి మహిళలు ఈ పథకానికి అర్హత పొందినట్లు, దీనికి ఎంపిక లబ్ధిదారులకు నెలకి పదహైదు వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. సో ఈ పథకం ద్వారా ఆర్థిక సహాయం అందు అందుకోవడంలో లబ్ధిదారులు ఆన్లైన్లో మీ సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ యొక్క పథకానికి ఈ యొక్క పథకానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు, వయసు ధృవీకరణ పత్రం, బ్యాంకు పాస్బుక్ అవసరమైతే అవుతాయి. కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోటి నిధులైతే కేటాయించింది. ఈ యొక్క మొత్తం బీసీ మహిళలకు వెయ్యి కోట్లు కేటాయించగా మిగిలినటువంటి మొత్తం ఆర్థికంగా వెనుకబడి ఉన్న వర్గాలకు చెందిన మహిళల కోసం ఆరు వేల ఇరవై తొమ్మిది కోట్లు, అలాగే మైనారిటీ ఆడపడుచులకు ఎనభై మూడు కోట్లు, మిగతా మొత్తం ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందినటువంటి మహిళలకు ఈ యొక్క అర్హులవుతారు అని అధికారిక వెబ్సైట్ నుంచి కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు, లేదా మీ సేవా సెంటర్స్లో కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు.
కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మహిళలు, ప్రతి ఒక్క మహిళ సచివాలయం వెళ్ళి ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకానికి అర్హుల లిస్ట్ అనేది వచ్చేసింది. అక్కడ మీరు చెక్ చేసుకోండి. ఆ లిస్టులో పేరు వచ్చినట్లయితే వారికి ఖచ్చితంగా తప్పకుండా ఈ యొక్క పథకాన్ని అయితే లబ్ధి పొందగలరు.